Atreyapuram Putharekulu తయారీ కేంద్రాలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Atreyapuram పూతరేకుల తయారీ కేంద్రాలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు సోమవారం దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో నూట అరవై కేజీల నకిలీ నెయ్యిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పూతరేకుల తయారీలో కొద్ది కాలంగా నకిలీ నెయ్యి ఉపయోగిస్తున్నారన్న ఆరోపణలు రావడంతో అధికారులు దాడులు నిర్వహించారు. కొన్ని షాపుల్లో దాడులు జరుగుతున్న విషయం తెలుసుకుని మరికొన్ని షాపుల యజమానులు తమ షాపులను మూసివేశారు.
ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు మరియు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ Atreyapuram డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ పూతరేకుల తయారీ యూనిట్స్ అన్ని సర్ప్రైజ్డ్గా నలుగురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు తీసుకొచ్చి నెంబర్ వన్ రుక్కయ్య, టూ శ్రీకాంత్ చౌదరి గారు, నెంబర్ త్రీ సుబ్బారావు గారు, ఇంకొక అతను ప్రసాద్ గారు, వాళ్ళిద్దరు వేరు వేరు షాపుల్లో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ షణ్ముఖ డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్లో ఇన్స్పెక్ట్ చేశాము. ఇక్కడ బ్రాండ్ నేమ్ లేనటువంటి నెయ్యి ప్యాకెట్స్ సుమారు one fifty kgs stock seize చేసి దీంట్లో నుంచి శాంపిల్ లిఫ్ట్ చేసి పరీక్షల నిమిత్తం ల్యాబొరేటరీకి పంపిస్తున్నాం. బేసింగ్ ఆన్ the report ఇతని మీద చర్యలు తీసుకుంటాం. అప్పటి వరకు ఈ స్టాక్ని సీజ్ చేసి కస్టడీలో ఉంచుకోవటం జరుగుతుంది. ఇందు మూలంగా మిత్ర.